గుమ్మడికాయ కట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉన్నా తినడానికి మాత్రం సూపర్ ఉంటుంది కదా. ఎంతమందికి ఇష్టం చెప్పండి గుమ్మడికాయ అంటే? ఎక్కువగా మేము గుమ్మడికాయ పులుసు పెట్టేవాళ్ళం, కానీ ఇప్పుడు గుమ్మడికాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మా ఊర్లో అయితే గుమ్మడికాయని డైరెక్ట్గా కట్ చేయరు, ఫస్ట్ దాన్ని పగలగొట్టి అప్పుడు కట్ చేస్తారు. అది కూడా శుక్రవారం పగలగొట్టకూడదు అంటారు, ఏవేవో రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో మీకు కూడా అలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా? ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు టొమాటోలు, అలాగే అల్లం వెల్లుల్లి, జీలకర్ర, తగినంత పసుపు, అలాగే ఉప్పు కూడా వేసి దీన్ని బాగా మగ్గనివ్వండి. ఈ టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేయండి.
ఇందులో వాటర్ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఈ ముక్కలు మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గనివ్వండి.
ఈ ముక్కలు బాగా మగ్గిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ మసాలా పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే సాల్ట్ మనం స్టార్టింగ్లో వేసాం కానీ చాలా తక్కువ వేసాం. సో మీకు టేస్ట్ చూసుకుని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసి ఫైనల్గా అందులో కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వండి. ఈ కర్రీ రైస్లోనే కాదండి, చపాతీలో కూడా అసలు మస్తు ఉంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది.
మరి ఇంకెందుకండి లేటు, వెంటనే రెసిపీని ట్రై చేసేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.